Happy birthday Anand.
Thank you.
Nice. ఉడకపోయట్లేదు అది వేసుకుంటే.
ఇది ఎలాస్టిక్.
ఎలాస్టిక్ అయితే ఉడకపోయేది ఏంటి?
ఇంకా చేయబట్టి.
ఆ డోర్ గుద్దుకుంటుంది తలకాయకి ఎమ్మటే తీసి పెట్టండి.
నైస్, బాగుంది. పుట్టినరోజు సందర్భంగా ఉమా ఏం చేసింది? ఉదయం కాకరకాయ ఫ్రై, ఆలుగడ్డ కూర, ఆలు టమాటా.
ఆలు టమాటా. మంచిదే ఇదేనా మా కదా మేము ఇంటికి వస్తే.
అయోధ్యమ్మ.
రాండి.
హలో, వెళ్దామనుకున్నా పైన. మొన్న వీళ్ళ ఫంక్షన్కి ఏం రాలే కదా, ఏదైనా బాబుకి ఏదైనా తీసుకొని వెళ్దామని అనుకున్నాం.
మరి ఇందాక వెళ్దాం అనుకున్నాం బాగా తెలిసింది.
వెళ్ళేటప్పుడు మీరు అనవసరం కింద తీసుకొచ్చారు. నేను మిమ్మల్ని చూడటానికి పైకి వచ్చేవాళ్ళం. మా ప్లానింగ్లు మాకున్నాయి. నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు వండుకొచ్చావు నాన్న బంగారం. చిట్టి తండ్రి, చిట్టి తండ్రి, నువ్వు వెళ్ళావు సొంత పైకి.
నందు ఇచ్చింది.
ఓ నాన్న, అమ్మా అమ్మా, వీళ్ళందరు దొంగలు. నేను పెట్టి వీళ్ళు తింటున్నారా? మీ అన్నయ్య తీసుకొస్తున్నా, మీ అన్నయ్య కింద పెట్టుకొని ట్యూషన్కి వెళ్ళిండు. హ్యాపీ బర్త్డే ఆనంద్. ఇవాళ నీ నోటికి రెస్ట్ ఇచ్చేదేలే. బర్త్డే బాగా గుర్తుంటే బజ్జి తిని మన బిర్యానీ తినడానికి మళ్ళీ వెళ్ళాలి. ఈరోజు మీరు తిని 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 యాస్ట్ పుట్టాలి మీకు. ఓ నానా, ఓ తను అమ్మ, ఎండ వాటర్ అవుతున్నాయా ఎట్లా మరి?
పాలే.
వాటర్ తాగరు.
అదే వాటర్ అంటే పాలు అన్నట్టే. అన్నీ వాళ్ళకి బిర్యానీ ఇప్పుడు పాలే.
పిన్ని ఉంది పైన. కింద అనుకుంటా.
అక్కడ
కింద ఉంది, ఇచ్చి రావాలి.
అమ్మో, నువ్వు నువ్వు.
నేను మోయలే, నాకు తెలుసు.
తింటారా?
ఇప్పుడు నా ఎవరు తింటున్నారు బర్గర్?
ఇగోండి మా ఉమ్మ ఏం చేసిందంటే, నా కళ్ళజోడు ఎక్కడ పెట్టుకున్నా అడ్డు వస్తుందని చెప్పి తీసి కళ్ళ పెట్టుకో.
ఆడేడ పెడుతున్నారు ఓకే.
ఎక్కడ పెట్టినా కింద పడేస్తుంది. ఇక్కడ పెట్టానండి తీసుకొచ్చి, దాన్ని కూడా ఇక్కడ కూడా అట్టే అంట, తీసి కళ్ళగా పెట్టుకుంటుంది. చూడండి, వాళ్ళకి బర్గర్ తీసుకొచ్చి పెడితే నాకేమో సద్దన్నం తాలింపేసి ఇచ్చారు.
బా ఈ పొడుగు జుట్టు ఉండడమేమో కానండి, ఇంట్లో ఫాదర్కి మదర్కి ఇద్దరికి అసలు పని ఉంటుంది గ్యారంటీగా. అంటే కొందరు ఫాదర్లు దూతారేమో కానీ, ఇగోండి నాకు చిన్నప్పటి నుంచి యోధాతో ఇదే ప్రాబ్లం.
ఇప్పుడు
చిక్కు ఇట్లా అంటే అంటది. హెయిర్ డ్రెస్సర్ కూడా భయపడతారు చాలామంది యోధ దగ్గరికి అంటే.
మరి నొప్పి వస్తుంది.
ఇంత ఇది గింత ముట్టుకోనియదు.
అవును,
వాళ్ళ మొత్తం ఏమంటుంది, జుట్టు కట్ చేయించినండి చికాకుటి చూడండి అన్నది, కట్ చేయించండి అసలు అంటుంది దువ్వలేక.
అంతే మరి, దువ్వనీయకుండా మరి
నాతో పాటు ఆమె కూడా కట్ చేపించుకుంటుంది అదంట.
అది పోయింది.
పట్టుకో.
చిక్కులు ఉన్నోళ్ళు దువ్వనిచ్చినా దువ్వగలుగుతావు, దువ్వనీయరు
నీ ఫ్యాన్ మీద పడింది.
అసలు ఇగో ఇక్కడ చిక్కు పడుతుందిగా, దువ్వనీయదండి అసలు. మా సినిమా ఫీల్డ్లో హెయిర్ డ్రెస్సర్స్ లేడీస్ జెంట్స్ ఇద్దరు ఉంటారండి.
నేను అది పెట్టుకుంటున్నా, మైనర్ లిప్స్టిక్ వేస్తున్నా.
మేకప్లో కూడా జెంట్సే ఉంటారు. కొంతమంది అనుకుంటారు మగవాళ్ళు అయి ఉండి హెయిర్ ఏంటి అని అనుకుంటారు, కానీ మీకు అంటే బహుశా వాళ్ళు తెలియదేమో, ఫంక్షన్స్కి వాటికి కూడా హెయిర్ డ్రెస్సర్స్ వాళ్ళందరూ కూడా మెన్స్ వస్తారు, వాళ్ళు తెలియదేమో. సో ఎప్పుడైతే వీళ్ళకి నేను జుట్టు పట్టుకున్నా అప్పుడు నేను ఒక హెయిర్ డ్రెస్సర్లా ఫీల్ అవుతాను అనమాట. అసలు మా మధుగాడికి పౌడర్ వేసుకోవడమే వచ్చేది కాదండి. దీవెనతో పోయినప్పుడు ఒకసారి దీవెనకు మేకప్ వేసిండాడు, ఆశ్చర్యపోయా, అసలు ఆశ్చర్యపోయా నేను.
నాకు పోనీ కూడా పెట్టాడు మామ.
అంటే అవసరం అన్నీ నేర్పించేస్తుంది అట్లా అనమాట. ఆగు మళ్ళీ అటు ఇటు తిరుగుతుంది, మొత్తం చిక్కు పడుతుంది కదా.
నొప్పి వస్తుంది.
నేను కింద నుంచి చిన్నగా తీసుకుంటూ వస్తున్నా.
ఆ! అవును. మన పిల్లలకి ఏమేం చేసుకోవచ్చు మనం, ఏముందాడ?
కొందరు అంటాం అదే మీకేం పర్లేదా, ఆడోళ్ళు చేసే పని మీరేం చేస్తారు
కంగ్రాట్స్.
అబ్బా!
అని.
ఈ మధ్య
ఆడోళ్ళు చేస్తానంటే ఆడోళ్ళు అంటే వీటికే పనికొస్తారా ఏంది వాళ్ళ ఉద్దేశం?
ఆ! అట్లా అనుకుంటే మరి అన్నీ అట్లే ఉండాలి.
ఏమో కొందరు అట్లా అనుకుంటారు. సో ఇది అనంత్ బర్త్డే రోజు ఎలా రెడీ చూపిద్దిరా.
ఇంకా రెడీ అవ్వాలి. అయ్యి మామ
సో ఇప్పుడైతే మేము రెస్టారెంట్కి వెళ్తున్నామండి అందరం కలిసి. అనంత్ బర్త్డే రోజు మంచి రెస్టారెంట్కి వెళ్తున్నాం హైదరాబాద్లో. అసలు జరగదు అనుకున్న బర్త్డే ఇంత గ్రాండ్ జరుగుతుంది అనుకోలేదు. ఈవినింగ్ కూడా మేము స్నాక్స్ కూడా చాలా గ్రాండ్గానే ఏర్పాటు చేశాను. వీళ్ళకి ఇష్టమైన పప్స్ అవి తీసుకొచ్చి పెట్టాను అనమాట.
బర్గర్.
ఆనంద్ చూపిస్తారా నా డ్రెస్? ఓ తర్వాత కనిపిస్తారండి వాళ్ళు. దాదా యోధా డ్రెస్ వచ్చేసి వాళ్ళ మమ్మీ డీమార్ట్లో కొనుక్కొచ్చిందండి.
డీమార్ట్.
డీమార్టేనా?
శిల్పారామ.
శిల్పారామ యోధా? శిల్పారామ, సారీ. ఎక్కడ శిల్పారామం?
ఉప్పల్ ఉప్పల్ ఉప్పల్.
ఉప్పల్ శిల్పారామా?
ఆ!
ఓకే, రెండు ఉన్నాయి.
డీమార్ట్.
డీమార్ట్.
డీమార్ట్ అనుకున్నా నేను. మరి డీమార్ట్కి మనం పోయి కొనుక్కొచ్చింది ఏంటి కదా?
డీమార్ట్లో బాటిల్, చెప్పులు.
బాటిల్స్ బాటిల్స్ కోసం డిమాండ్ పైన ఏకేక వ్యక్తి దేవుడా.
ఆగు, మళ్ళీ అడిగిపోతాడు. ఆగు నానా,
అలాంటప్పుడు కదా చిక్కు లేకు పడకుండా చూసుకోవాలి.
అబ్బో
ఇట్ట పెట్టి ఇట్ట గుంజుతారు.
జాగ్రత్తగా మెయింటైన్.
అవును, మేము గుంజుతాం.
అప్పుడు ఇట్లనే పడుతుంది.
డాడీ సెటిల్ కూడా ఆడతాడా?
ఫ్యాన్ వేయాలా?
నాన్న ధోని సెటిల్ కూడా ఆడతాడా?
లేదు, మేము ఏసీ రూమ్లో పోతాం.
ధోని సెటిల్ కూడా ఆడుతున్నాను ఆడుతున్నాడు మా దీవెన.
షటిలా? అది యాడ్. ఆయన ఫుట్బాల్ కూడా ఆడతాడు.
నాని అట్లా తీయద్దామా? చెప్పు, తీయద్దా?
రియల్ ఫ్రూట్ పవర్ అంట. అబ్బో నాకు పవర్.
ఆగు నాన్న, ఇగో పడిగో. ఎక్కడ పెట్టావు?
మామకి ఇచ్చా.
మళ్ళీ అడిపోతున్నా, ఆగు ఆగు.
ఉడకపోస్తుంది.
ఫ్యాన్ అయినా
వద్దు నాకు ఫ్యాను.
వద్దు వద్దు వద్దు, వాళ్ళు జుట్టు అంత తింటండి అయితే ఆగు. అయిపోయింది అయిపోయింది, వచ్చింది, అయిపోయింది అయిపోయింది. చూడండి ఇప్పుడు వచ్చింది చిక్కు.
ఇంత చేసేలా రేపు మళ్ళీ పడిద్ది.
అయ్యో తిరక్కు యోదక్క.
యా దేవుడా అమ్మా.
ఆగు ఇక్కడ ఉన్నట్టు చూద్దాం.
లేదు వద్దు, ఉండొద్దు దేవుడా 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 ఉండొద్దు ఉండొద్దు.
చూడండి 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 చూడండి.
లేదు లేదు
అమ్మ ఇటు పక్క ఇటు పక్క.
అయిపోయింది. లేదు
ఆగింది ఆగింది ఆగింది.
బా డాడీ నా కొత్త అకౌంట్ గురించి చెప్పొచ్చు కదా డాడీ.
ఏంది కొత్త అకౌంట్ ఏంటి?
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్ యోధాది కొత్త అది పెట్టామండి. యోధా కండ్రాతి అప్షన్ అని ఉంటుంది, దాన్ని ఫాలో చేయండి, ఓకేనండి.
అయిపోయిందా?
ఆగు నాన్న, అబ్బా నువ్వు అట్లా అన్నప్పుడు చిక్కుపడుతుంది యోధా అక్క.
ఇప్పుడు నేను ఏమన్నా ఇలా అన్నా
నువ్వు అట్లా అనద్దు, అట్లా అనకు యోధా. ఆగు, నువ్వు అన్నప్పుడు అలా చిక్కుపడుతున్నాడా?
డాడీ మీరే కదా దూరం పొమ్మంటారు చిక్కు తీసేటప్పుడు.
దూరం అమ్మ నాన్న, ఇది గెలక మనకి.
చాలా అయిపోయింది.
ఆగు యోధా. ఉమంత ఇప్పుడే ఊడ్చింది.
ఓ అమ్మ హోడీ అప్పం కూర్చోకో మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడే పొడిచినాను, మళ్ళీ వేసాను.
ఉమా నేను ఎత్తుతాగు. చెప్పు, ఏ స్టైల్ కావాలి మేడం?
ఎత్తుతావా? ఎత్తుతావా? ఏముందని?
ఏ హెయిర్ స్టైల్ వద్దు, నా హెయిర్ స్టైల్ నాకు ఏం చాలు.
ఓకే, నీకు ఏ
క్లిప్పులు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు నన్ను అంటారు చేతిలో క్లిప్పులు లేవు, ఏమయ్యాలి?
ఇదా ఇట్లా ఇదా లూజ్ హెయిర్ వదులుకుంటావా?
ఏ మాట మమ్మ ఏమైతే
మీ ఇష్టం, దీని మీద ఏది బాగుంటుందో అదే కావాలి.
లైనర్ ఎందుకు పెట్టుకున్నావు?
ఫోటో తీయడానికి
అజడే.
కింద కాజులు పెట్టుకో.
వద్దు.
ఆహా యోధా అట్లా బాగాలేదు యోధా.
ఆహా వద్దు, ఆహా బాగుంటా, ఏం కాదు వద్దు.
ఇగో ఇవి ఇట్లా కనబడతాయి నీకు అర్థంగా, కళ్ళు ఇవన్నీ కలిసిపోయినట్టు ఉంటాయి, ఇట్లా ఉంటేనే కళ్ళు బాగుంటాయి.
పర్లేదు. ముందు జడ ఏంటండి ఉడకపోస్తుంది.
ఐ మేకప్ వేస్తా ఆగు, నీకు చాలు, నేను ఐ మేకప్ వేసుకో కదరా.
ఏయ్ నో
సో ఓకే అండి, thank you.
Next. Next.
అంతే, మా ఆవిడ రెడీ అయింది.
మా ఆనంద్ బర్త్డే అని నేను మెట్టకు తెచ్చుకున్నా. తొడగమంటే మా ఆయన తొడగట్లే. చూడండి మెట్టె తొడుగు దీవే.
ఏంటివి
కదా డ్రెస్ చూపించినా మళ్ళీ అడ్జస్ట్ కట్టేనియా? ఏదో వెళ్ళి కదా, కలర్ పెట్టలేదా మామ?
పెట్టారు.
ఇది చూడు, నీ డ్రెస్ చూపిద్దా నాన్న?
ఏంటక్క ఏంటివి?
ఈసారి యోధ డ్రెస్ సెలక్షన్ నేనే చేశాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కలర్
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
డ్రెస్ వచ్చేసి 700.
యోధా కంఫర్ట్ ఉందా లేదా మెయిన్.
డ్రెస్ వచ్చేసి శిల్పారామం.
శిల్పారామం ఉప్పల్ దగ్గర కొన్నాము.
శిల్పారామం కాదు, శిల్ప.
శిల్పారామంలో ఉప్పల్లో 700, అది 1000 చెప్పారు, లాస్ట్ 700కి ఇచ్చారు.
నాకు రాదు నీకు రాదు, ఇదే సరిపోయినావు.
కానీ చాలా బాగుంది కాటన్ది,
700 నైస్.
నచ్చింది కలర్.
వెళ్ళాము కానీ అలాంటి సైజు లేవు మళ్ళీ
ఓకే అండి, బయలుదేరుతున్నాం, బాయ్ బాయ్. ఈ కటింగ్ చేయించుకుని వస్తే వీళ్ళు 100 మంది.
మీరు మార్చుకోవాలా టీ షర్ట్?
ఇట్లనే వస్తా నేను, ఇట్లనే వస్తా, రాకూడదు, ఇట్లనే వస్తాను రా.
నేనైతే మెట్టలు తెచ్చుకున్నా.
తినడానికి తినడానికి కంఫర్ట్ ఉండాలి కదరా, అందుకే ఇట్లా వస్తా.
ఈ మెట్టలు తెచ్చుకున్నానండి. చాలా రోజులు అవుతుంది బయటకు వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా, కానీ ఇందాక నేను ఉమా కృష్ణానగర్ వెళ్ళి తెచ్చుకున్నాను.
అదనమాట
మ్యాట్.
మ్యాట్.